నా కొండ కోట నీవే దేవా, భయపడను.
Praise the lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. Praise the lord. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి దేవుడు ఇదిగో గతించినటువంటి ఇరవై ఏడు రోజులు కాపాడి ఇదిగో ఇరవై ఎనిమిది రోజులు దేవుడు మనకి ఇచ్చాడు కదండి. ఇరవై ఎనిమిది తారీఖున మరి మనం ఈ రీతిగా ఉన్నామంటే అది కేవలం యేసయ్య మహాకృప. ఆయన కృపను బట్టి మరి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. రోజులు దినాలు ఎలా గడిచి గడిచిపోతున్నాయండి. అప్పుడే మరి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన మాసం కూడా మరి వెళ్ళిపోతా ఉంది. గాలి వలె గతించిపోతా ఉన్నాయి కదండి రోజులు. ఏదేమైనప్పటికీ దేవుని కృపను బట్టి మనం అందరం కూడా మరి ఈ రీతిగా కొనసాగబడతా ఉన్నాం. ఇది కేవలము దేవుని కృప మాత్రమే. సరే అండి, మంచిది. మరి ఉదయకాల సమయానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందామండి. యోబు గ్రంథంలో నుండి, యోబు రాసిన పుస్తకంలో నుండి ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం, ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం చివరి వరుస నేను చదువుతున్నానండి, చివరి లైను. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం చదువుతున్నాను. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిలింపజేయును. మరల చదువుతానండి. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిలింపజేయును. నివాస స్థలములు ఏంటండి? ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే నివాస స్థలములు. నివాస స్థలములు అంటే ఏంటి? నివసించే స్థలము. నివసించే స్థలం అంటే మన ఇళ్ళు, మన గుడ గుడారాలు, మన కుటుంబాలు. మన కుటుంబాలు మరి ఎలా ఉండాలి, ఎలా ఎలా స్థిరపరచబడతాయి? చూడండి, కొన్ని కుటుంబాలు మరి స్థిరంగా ఉంటున్నాయండి. ఎన్నో కుటుంబాలు మరి కూలిపోతా ఉన్నాయి కదండి. ఆ మూడు నెలలు కూడా ఉండట్లేదండి కలిసి భార్యాభర్తలు. అసలు వివాహ బంధానికి అర్థం లేని వారిగా జీవిస్తూ ఉన్నారు. ఇలా వివాహం చేసుకుంటున్నారు, ఇలా విడిపోతున్నారు. కారణం ఏంటి అంటే ఒకరికొకరికి మరి అర్థం చేసుకో అర్థం చేసుకోలేని మరి మనస్తత్వం కలిగి ఉంటున్నారు, నమ్మకం లేదు. అలాగే మరి అనుమానాలతో మరి కుటుంబాలు మరి పాడు చేసుకుంటూ ఉన్నారండి. ఎన్నో కుటుంబాలు మనం చూస్తూ ఉన్నాం. భర్త మీద అనుమానమనో లేదా భార్య మీద అనుమానమనో సొంత మరి మరి భర్తని చంపడము, భార్యని చంపడం. చూడండి ఎలా ఉంటుందండి ఆ కుటుంబాలు ఎలా ఉంటాయి. పిల్లలు అనాథలు అవ్వడం, లేదా మరి భర్తని చంపేసిన భార్య అనాథ అవ్వడం, భార్యను చంపేస్తే భర్త అనవడం అనాథ అవ్వడం, ఇలా ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయండి. స్థిరంగా ఉంటున్నాయా? స్థిరంగా లేకపోవడానికి కారణము నమ్మకత్వం లేదండి, ప్రేమ లేదు. ఒకరిపైన ఒకరికి మరి ప్రేమ ఉండట్లేదు, నమ్మకం ఉండట్లేదు, అనుమానాలు, ఎంతసేపు అనుమానాలు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి మరి నా భార్య కూడా ఇలాగ ఉంటుందేమో, నా భర్త కూడా ఇలాగ ఉంటాడేమోనని మరి ఎఫెక్ట్ అంతా లోకమును చూసి మరి అలాగా మరి అనుమానం పడుతూ కుటుంబాలని మరి పాడు చేసుకుంటున్నారు, పతనం చేసుకుంటున్నారు. స్థిరంగా ఉండట్లేదండి కుటుంబాలు ఈ రోజుల్లో చూసినట్లయితే. ఇది లోకంలో చూసినటువంటి, లోకంలో జరుగుతున్నటువంటి విషయాలు. అయితే దేవుని బిడ్డలంగా, మరి దేవుని అనుసరించే బిడ్డలంగా, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలంగా మన కుటుంబాలు ఎలా ఉండాలండి? మన కుటుంబాలు స్థిరపరచబడాలి. కుటుంబాలు ఎలా స్థిరపరచబడతాయి? నీతి ద్వారా. ఇక్కడ యోబు అంటున్నాడు అదే మాట, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిలింపచేయును. ఇది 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 ఎవరంటున్నటువంటి మాట అంటే ఆ యోబు సహోదరుడు అంటున్నటువంటి మా ఫ్రెండ్, స్నేహితుడు అంటున్నటువంటి మాట అండి. యోబుతో అంటున్నాడు, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధలింపజేయును. మన కుటుంబాలు, మనకు మన యొక్క గుడారాలు వర్ధిల్లాలంటే నీతి ఉండాలండి. దేవుని నీతి మన కుటుంబాలలో ఉండాలి. అలాగే ఇంకొక వాక్యం కూడా నేను చూపిస్తానండి. మరి మన కుటుంబాలు వర్ధిల్లాలంటే ఏమేమి ఉండాలో ఇక్కడ మరి ఆ సామెతలు మరి సొలొమోను రాశాడండి చక్కగా. ఇరవై నాలుగవ అధ్యాయము సామెతలు మూడవ వచనం చదువుతున్నానండి. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన స్థిరపరచబడును. మూడవదిగా తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. మన కుటుంబాలు స్థిరంగా ఉండాలంటే, వర్ధిలే వర్ధిలింపబడాలంటే మూడు ఉండాలండి. కుటుంబంలో నివసించేటువంటి భార్య, భర్త, పిల్లలకు అందరికీ ఏముండాలి? మొట్టమొదటిగా జ్ఞానం ఉండాలండి, అలాగే వివేచన ఉండాలి, అలాగే తెలివి ఉండాలి. ఈ మూడు ఉన్నట్లయితే, ఈ మూడు ఎవరిలో ఉంటుందో, ఈ మూడు ఏ భర్తలో, ఏ భార్యలో, ఏ పిల్లలో ఉంటుందో ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి, ఆ కుటుంబాలు ఎదుగుతాయి, ఆ కుటుంబాల్లో సంతోషం ఉంటుంది, ఆ కుటుంబాల్లో ఆనందం ఉంటుంది. పౌలు కూడా అంటాడండి, ప్రేమ గురించి అంటాడు చక్కటి మాటలు. మరి కొరింథీ పత్రిక ఆ పదమూడవ అధ్యాయము మనము చదువుతూ ఉంటే అక్కడంతా చక్కగా పదమూడవ అధ్యాయం అంతా కూడా మరి ప్రేమ గురించి అన్ని చక్కగా మరి వ్రాయబడ వ్రాయబడ వ్రాయబడిందండి. మరి పౌలు చక్కగా వ్రాసాడు. నాలుగవ వచనం నుండి చదివితే ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందంట, దయ చూపుతుంది, అది ఉప్పొంగదు, అమర్యాద అమర్యాదగా నడుచుకొనదు. చూడండి, ప్రేమ ఉన్నట్లయితే అది ఎంత చక్కగా మరి కుటుంబంలో ప్రేమ ఉంటుందనుకోండి, భర్తలో కానీ భార్యలో కానీ అక్కడ గొడవలు ఉండవు, సర్దుకుపోతారు. కోపం వచ్చినా కూడా ఒకవేళ భర్త కోపం కోపం పడ పడ్డాడు అనుకోండి భార్య పైన, ఆమె ఏం చేస్తుంది? ప్రేమ ఉన్నటువంటి స్త్రీ అయితే, దేవుని ప్రేమ ఆమెలో ఉన్నట్లయితే సర్దుకుపోతుంది, మౌనంగా ఉంటుంది. ప్రేమ అమర్యాదగా ప్రవర్తించడాన్ని మర్యాద మర్యాద లేని వారిగా ఉండదు. ప్రేమ ఉన్న వాళ్ళకు మర్యాద ఉంటుంది. అయ్యో నా భర్త నా యజమాని కదా, నా భార్య కదా, నా పిల్లలు కదా అని మరి ప్రేమ ఉన్నటువంటి కుటుంబాలలో మరి సహిస్తారని భరిస్తారు, ఓపికతో సహనముతో ఉంటారు. కానీ కుటుంబాన్ని కూల్చుకోరు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మన కుటుంబాలు స్థిరంగా ఉండాలంటే, మన కుటుంబాలు వర్ధిల్లాలంటే ఏం చూస్తామంటే జ్ఞానం ఉండాలని, వివేచన ఉండాలని, అలాగే తెలివి ఉండాలని. మరి పౌలు అంటున్నాడు, ప్రేమ కూడా ఉన్నట్లయితే మన కుటుంబాలు స్థిరంగా ఉంటాయి, మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. హల్లెలూయా. మరి ఉదయకాల సమయంలో దేవుడు కోరుకుంటున్నాడండి, మన కుటుంబాలు ఎలా ఉండాలి? వర్ధిల్లాలి, సంతోషంగా దీవెనకరంగా అనేకులకు మన కుటుంబాలు ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మరి మీరు మాట్లాడిన మాటలు బట్టి వందనాలు తండ్రి. నీతి వలన నీ నివాస స్థలములు వర్ధిలింపజేయునని మీరు మాట్లాడే ప్రభువా నీకు వందనాలు. అవును తండ్రి, మరి ఈ రోజుల్లో చూసినట్లయితే ఎన్నో కుటుంబాలు మరి నాయన మరి తండ్రి పడిపోతూ ఉన్నాయి, కూల్చబడుతూ ఉన్నాయి. కానీ ప్రభువా నీతి ఉన్నట్లయితే, జ్ఞానం ఉన్నట్లయితే, వివేచన ఉన్నట్లయితే, తెలివి ఉన్నట్లయితే, ఇదిగో మరి ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ ఉన్నట్లయితే కుటుంబాలు నిలబడతాయని, వర్ధిల్లుతాయని మేము నాయన ఎంతవరకు నీ వాక్యాలు చదివామయ్యా తండ్రి. ఇదిగో నీ నమ్ముకున్నటువంటి బిడల జీవి కుటుంబాలలో వర్ధిల్లులాగున సహాయం చేయండి, వర్ధిల్లాలయ్యా, దీవెనకరంగా ఉండాలి ప్రభువా. నీకు స్తోత్రం. ఈ మాటలు ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారు ప్రభువా, ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్నాయా. ఇదిగో మా ప్రియుల కుటుంబాలు వర్ధిల్లును గాక యేసు నామములో. ప్రేమ చేత కుటుంబాలు కట్టబడును గాక, తెలివి చేత, వివేచన చేత, జ్ఞానము చేత కుటుంబాలు నిలబడును గాక యేసు నామములో ప్రభువా. కృప చూపి సహాయం చేయండి అయ్యా. బిడ్డలందరినీ ఆశీర్వదించండి. నీ గొప్ప కృపతో ప్రతి కుటుంబాలు నింపబడలాగున సహాయం చేయండి. నా ఈ దినమంతా నీ కృప సన్నిధి మాకు తోడు ఉంచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినము మీరు తలబెడుతున్న ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయునుగాక. ఆమేన్. Praise the Lord.
దిగులిడను నేను, నా అండ నీవేగా, భయపడను నేను.